శరన్నవరాత్రి 92వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజు ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకి, ఈ మీడియా సోదరులందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ, ఈ రోజు మా ఉత్సవాలు ఎప్పటి నుంచి ప్రారంభం అవుతాయి, ఆ ప్రారంభ వ్యవహారం అంతా ఏ రకంగా జరుగుతుందని చెప్పేసి దాని మీద ఒక బ్రోచర్ వేయటం జరిగింది. ఆ బ్రోచర్ రిలీజ్ చేసిన తర్వాత విలేకరులతో కొంతసేపు దీని గురించి మాట్లాడటం కూడా, ఈ ఉత్సవాల గురించి మాట్లాడటం కూడా జరుగుతుందని చెప్పి ఫస్ట్ బ్రోచర్ రిలీజ్ చేద్దామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Devi chowk అమ్మవారి శరన్నవరాత్రి 92వ శరన్నవరాత్రిలోకి అడుగు పెడుతున్నాం. ఈ శరన్నవరాత్రులు మనకి 22/9/2025 నుంచి Dasara 4/10/2025 వరకు ఈ ఉత్సవాలు 13 రోజుల పాటు జరుగుతాయి. మన అమ్మవారిని ప్రతిష్ఠించడం 21/9 రాత్రి 9:45 నిమిషాలకి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ. అలాగే 22 ఉదయం 9/2025 ఉదయం అమ్మవారి కలస్థాపన, 6:18 నిమిషాలకు అమ్మవారి కలస్థాపన. అలాగే ఈ అదే 28 ఆదివారం 108 దంపతుల పూజ. అదే రోజు 28/9/2025 108 దంపతుల పూజ రోజుని ఆ రోజు మా ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షులు గంధం భైరవ స్వామి గారి దంపతులచే ఆ రోజు ఈ ఉత్సవాల్లో పాల్గొన్న 108 దంపతుల పూజలో పాల్గొన్న దంపతులకి ఆ మధ్యాహ్నం అన్నదాన భోజనం ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే 29 తారీఖుని 9వ తారీఖు 20 సోమవారం మూల నక్షత్రం సరస్వతి పూజ. ఆ సరస్వతి పూజ రోజుని దేవోత్సవ కమిటీ వారు మరి అలాగే ఎస్విఎస్ ఫైనాన్స్ వెంకటేశ్వరరావు గోపాలరావు వారి సారథ్యంలో వచ్చిన భక్తులందరికీ కూడా పుస్తకాల పంపిణీ జరుగుతుంది. ఆ రోజు ఆ పూజలో పాల్గొని ఆ పుస్తకాలు స్వీకరించి వెళ్ళాలని కోరుకుంటున్నాం. 2/10/25ని గురువారం విజయదశమి నిర్వహించడం జరుగుతుంది. 4/10 శనివారం 25న శనివారం అమ్మవారికి ఉద్వాసన జరుపుతాం. అలాగే అన్నదాన కార్యక్రమం 12/10/2025న అన్నదాన కార్యక్రమంతో ఈ Dasara ఉత్సవాలన్నీ మొత్తం ముగుస్తాయి. ప్రతిరోజుకి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి అమ్మవారికి నిత్య ప్రసాదం కూడా భక్తులందరికీ కూడా పంచడం కూడా జరుగుతుంది.
ప్రతిరోజు ఉదయం 7 గంటలకి, రాత్రి 7 గంటలకి అఖండహారతి కూడా అమ్మవారికి అఖండహారతి ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలని 1 గంట నుంచి రాత్రి పౌర్ణిక నాటకాలు స్టార్ట్ అయ్యే వరకు ఏదో కార్యక్రమం జరుగుతూ కార్యక్రమాలతో నిర్వహిస్తూ ఈ Dasara అంతా ఉల్లాసంగా చేసుకోవడానికి అంతా భక్తులందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం ప్రత్యేకతగా లైటింగ్ అది కూడా కొంచెం ప్రత్యేకతగా ఉంటది. ఇది ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఇంచుమించు 2, 3, 4 సంవత్సరాల నుంచి మాకు ఆఖరి 6 రోజులు కూడా సాయంత్రం పూట అమ్మవారికి నిత్య ప్రసాదం ఇస్తున్న మా సభ్యుడు, ఇంటి పేరు ధర్మ, లాయర్ ధర్మ గారు మాకు ప్రతిరోజు రాత్రి సాయంత్రం అయ్యేసరికల్లా భక్తుల కోసం ప్రసాదం అరేంజ్ చేయడం జరుగుతుంది. వారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరికీ కూడా సహకరిస్తున్న డిపార్ట్మెంట్లందరికీ కూడా మా ధన్యవాదాలు. మున్సిపాలిటీ పోలీస్ వారికి, ట్రాఫిక్ పోలీస్ వారికి, అలాగే ఎలక్ట్రికల్ వారికి, ఆర్టీసీ వారికి, మొత్తం కలెక్టర్ ఆఫీస్ వారికి, అందరికీ కూడా, మొత్తం R&B వారికి, మొత్తం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.